సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టులో ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి నియోజకవర్గాల పునర్విభజనపై పిటిషన్ అయితే వేయడం జరిగింది. దీన్ని కొట్టివేసిన సుప్రీంకోర్టు. ఏపీ తెలంగాణలో నియోజకవర్గాల పునర్విభజనపై దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. 2022లో ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై ధర్మాసనం తుది ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఏపీ విభజన చట్టం సెక్షన్ 26 ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన చేయాలని పిటిషనర్ కోరారు. జమ్మూ కాశ్మీర్లో పునర్విభజన చేసే సమయంలో ఏపీ విభజన చట్టాన్ని పక్కన పెట్టారని, రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించారని పేర్కొన్నారు. ఇలాంటి వాద్యాన్ని అనుమతించడం వల్ల ఇతర రాష్ట్రాల్లోనూ వాద్యాలు వరదల్లా వస్తాయని సుప్రీం ధర్మాసనం అయితే అభిప్రాయపడి దీన్ని అయితే కొట్టేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి 2026లో వీటిని అయితే ఇక్కడ పునర్విభజన అయితే చేసే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రజెంటు దీన్ని అయితే కొట్టేస్తున్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీ తెలంగాణకు సంబంధించి నియోజకవర్గాల పునర్విభజనపై సుప్రీంకోర్టు అయితే జోక్యం చేసుకోలేదు, పిటిషన్ అయితే కొట్టేయడం అయితే జరిగింది. సో ఇక కేంద్ర ప్రభుత్వమే దీనికి సంబంధించి చేయాలన్నమాట 2026లోని. సో ఇది ఎందుకంటే తెలంగాణలోను అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో 175 నుంచి 225కి, తెలంగాణలో 119 నుంచి 270కి పెంచాలని చెప్పేసి నియోజకవర్గాలను అయితే భావిస్తూ ఉన్నారన్నమాట. సో అందుకు పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో ఇది అప్డేట్, తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.